Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి మరి ఆరేపల్లి తిరుపతయ్య గారు, ఆరేపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, వనపర్తి జిల్లాకు చెందినటువంటి మరి సీనియర్ ఒంగోలు జాతి పశుపోషకులు. మరి వీరి దగ్గర వచ్చేసి ఆరుపళ్ళ జత ఒకటి అయితే ఉంది. మరి పళ్ళేసినందుకు మరి ఒక గిత్తతోటి అయితే మరి వీళ్ళు కమాండ్ ఆడుతున్నారు ప్రస్తుతానికి. మరి ఈరోజు కమాండ్ ఎవరిదన్నా? దైవం నిన్నే. పేరు వాళ్ళది ఓనర్? ఓకే. మరి ఆ గిత్తతోటి మరి ఈరోజు కమాండ్ ఆడుతూ మరి ఉత్తనూరు ఆరుపళ్ళ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి అదేవిధంగానే మరి రీసెంట్గా జరిగినటువంటి వావిలాల ఆరుపళ్ళ విభాగంలో మరి ఈ జత వచ్చేసి మూడవ బహుమతిని అయితే సాధించడం జరిగింది. ఆ రోజు కమాండ్ ఎవరిది వావిలాలలో? తప్పెట్ల నరేష్ది, తప్పెట్ల మరుసు. ఆ గిత్తతోటి మూడో ప్లేస్ సాధించింది. మరి ఈరోజు వచ్చేసి దైవం తిన్నే వారి గిత్తతోటి ఆడుతున్నారు. మరి ఇక్కడ కూడా మరి ఈ రోజు ఏ బహుమతిని సాధిస్తారో చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ గీత. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల వరకు సాధిస్తున్నటువంటి మరి ఆరేపల్లి తిరుపతయ్య గారి యొక్క గీత ఫ్రెండ్స్. మరి ఇది చూద్దాం ఫ్రెండ్స్. మరి కొద్దిసేపట్లో డ్రా కూడా తీయడం జరుగుతుంది. ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తారో చూద్దాం. ఓకే అన్న మరి.